నమస్తే, welcome to money talks. నేను మౌనిక. ప్రస్తుతం మనతో money guru Rajasekhar గారు ఉన్నారు. వారితో మాట్లాడి అసలు ఈ ఆర్థికంగా మనం సక్సెస్ఫుల్ అవ్వాలంటే ఏం చేయాలి, అప్పుల్లో ఉన్నప్పుడు ఎలా ఆలోచించాలి, ఎలా మనీని ఎర్న్ చేయాలి అండ్ అలాగే కొన్ని బిజినెస్ ట్రిక్స్ గురించి సార్తో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
సార్, అసలు ఈ money గురించి మాట్లాడితే money ఉన్న వాళ్ళకి బాగానే ఉంటుంది సార్. బట్ ఆర్థికంగా ఎంత సెటిల్ కావాలనుకున్నా కూడా సెటిల్ అవ్వలేని పర్సన్స్ గురించి మాట్లాడాలంటే ఏం చెప్తారు మీరు?
ఒక చిన్న సవరణ ఏంటంటే money ఉన్నోళ్ళకి బాగానే ఉంటుంది.
అవును.
ఇది తప్పు.
అవునా? <laughs>
money విషయంలో మ్యాజిక్ ఏంటంటే money లేనివాడికి సమస్యలు, ఉన్నవాడికి కూడా సమస్యలు. Money లేనివాడికి లేని సమస్యలు, money ఉన్నవాడికి ఉన్న సమస్యలు.
ఓకే.
అలాగే money లేనివాడు లేకుండా కూడా ప్రశాంతంగా ఆనందంగా ఉండగలడు. Money ఉన్నవాడు మనీతో ఆనందంగా ప్రశాంతంగా ఉండగలడు.
ఓకే.
అంటే money అనేది ఏంటంటే ఒక స్పెక్ట్రమ్, లైఫ్లో ఒక ప్రాబ్లమ్స్ ఓరియంటేషన్ నుంచి హ్యాపీగా ఉండడం, అంటే అస్సలు మొత్తం ఆత్మహత్య చేసుకుందాం అనుకునే స్టేజ్ నుంచి అసలు జీవితంలో మనం అనుభవించడానికి అన్ని రకాల సుఖాలు సంతోషాలు ఉన్న స్టేజ్ దాకా, కోపం దగ్గర నుంచి, ద్వేషం దగ్గర నుంచి, ప్రశాంతత దగ్గర నుంచి, అల్లకల్లోలం మనస్థితి దాకా, పగ ప్రతీకారాలతో రెచ్చిపోవడం, అంటే ఒక మనిషి లైఫ్లో ఉండే అన్ని కోణాల్లో అన్ని స్పెక్ట్రమ్ మొత్తం, కంప్లీట్ లైఫ్ స్పెక్ట్రమ్ మొత్తం మీద ఎక్కడైనా దేనితోటైనా ఇమిడిపోగలిగే శక్తి ఒక డబ్బుకి ఉంది.
అవునండి.
సో మనీ can be అంటే సంథింగ్ లైక్ ఏం చెప్పాలంటే దీన్ని మనీని సింపుల్గా చెప్పాలంటే కూరగాయల్లో టమాటా లాంటిది. దాన్ని విడిగా వండుకోవచ్చు, ఏ కూరతోటైనా కాంబినేషన్ వండుకోవచ్చు.
<laughs> ఒకప్పుడు ఒక 3, 4, 5 మంత్స్ బ్యాక్ టమాటా కొనాలంటే ఆలోచించి కొనాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఓకే, సో అట్లా దాని వాల్యూ అప్పుడప్పుడు పెరగచ్చు కూడా సేమ్. సో అంటే ఇప్పుడు ఈ టమాటాతో ఎందుకు పోల్చారంటే so that people can understand. So ఇక్కడ ఈ టమాటాని సెపరేట్గా కూడా ఉండొచ్చు, వీటి మీద వాటితో ఎట్లయితే ఉండొచ్చు, money అనేది ఇండివిజువల్గానే ఉండొచ్చు, లేదా మనతోటి ఉన్న ఏ ఎమోషన్ తోటైనా ఉండొచ్చు. సమస్యల్లో మీరున్న డబ్బుండి ఆ సమస్యలు సాల్వ్ చేయలేని సమస్యలు ఉండొచ్చు, డబ్బు ఉండటం వల్ల సమస్యలు మొత్తం సాల్వ్ అయిన పొజిషన్ ఉండొచ్చు, డబ్బు వచ్చిన కొద్దీ మీకు కోపం, ద్వేషం, పగ, ప్రతీకారం పెరిగే సిచ్యువేషన్ ఉండొచ్చు, డబ్బు పెరిగే కొద్దీ సంతోషం, ప్రశాంతత, ఆనందం, ప్రేమ, అభిమానాలు ఈ పెరిగే సిచ్యువేషన్ ఉండొచ్చు. అంటే
అన్నీ ముడిపడి ఉన్నాయి.
Money can play any role. Money అనేది నవరస నటన సార్వభౌమ టైంలో అది ఏ రసంలో అయినా ఎక్కడైనా దేనితోటైనా పర్ఫెక్ట్ కాంబినేషన్లో వర్క్ చేయగలుగుతుంది. That is the power of money. అయితే దీన్ని ఏంటంటే ఈ పవర్ ఆఫ్ మనీని తెలుసుకోలేక మనం ఏం చేస్తుండే, ఒక డైమెన్షన్లో చూసి లేనివాడు ఏమంటాడు, ఈ సినిమాలో ఇది డైలాగ్ ఉంటుంది, పోరాటం చేతకాని వాడే ధర్మం మాట్లాడతాడని. ఈ డబ్బు సంపాదించిన చేతకాని వాడు ఏమంటాడే, సంపాదిస్తే ఏముందిరా, వాడికి కూడా సమస్యలు ఉన్నాయి, ఎన్ని సమస్యలు వాడికి తెల్లారులేస్తే, అబ్బా వాడికి ఎన్ని సమస్యలు, వాడికి ట్యాక్స్ వాళ్ళకి చెప్పుకోవాలి, వాళ్ళకి చెప్పుకోవాలి, వీళ్ళకి చెప్పుకోవాలి, బ్లాక్ money దాచుకోవాలి, వాడి కష్టాలు వాడికి ఉంటాయి, డబ్బులుంటే ఈజీ ఏం కాదు, డబ్బులుంటే కూడా కష్టాలు ఉంటాయి అని వీడి దాంట్లో నెగిటివిటీని చూస్తాడు.
సంపాదించడం చేత కాదు, బట్ ఈ మాటలు మాటలు మాట్లాడుతూ ఉంటారు.
చేత కాదు, అందుకని ఎందుకు సంపాదించట్లేదు అంటే పెద్ద సుఖపడిందే ఉంది, అక్కడ దాకా పోయినా కూడా సుఖపడిందే ఉంది అంటాడు అనమాట.
వాడేం సుఖపడ్డాడు, నేనేం చెయ్యాలి.
నేనేం బాధపడుతున్నా అన్న మీనింగ్లో చెప్తున్నాను. అయితే ఇక్కడ నేను అనేది ఏంటంటే, money కోట్స్ అని నేను బుక్ రాశాను. దాంట్లో ఇప్పటికి 166 కోట్స్ అయినాయి. They are all my own from my experience. దాంట్లో ఏంటంటే ఒక కోటు, డబ్బు సంతోషాన్ని ఇవ్వకపోవచ్చు, డబ్బు సంతోషాన్ని ఇవ్వదు అంటారు కదా, ఓకే I agree, డబ్బు సంతోషాన్ని ఇవ్వకపోవచ్చు. అలా అని చెప్పి పేదరికం ఇచ్చినట్టుగా నేను ఎక్కడా వినలా.
అవును.
Money may not give you happiness, neither does poverty కదా. ఐశ్వర్యం, డబ్బులు, సంపాదన, సంపన్నుడు అయిన వాడు సంతోషంగా ఉన్నాడో లేదో తెలియదు, కానీ పేదవాడు మటుకు డెఫినెట్గా సంతోషంగా లేడు. సో money అనేది వచ్చినప్పుడు సంతోషంగా ఉంటావా లేవా అనే పాసిబిలిటీస్ పెరుగుతాయి, కానీ money లేనప్పుడు ఈ పాసిబిలిటీస్ పెరగవు. You are there stuck, you have to cry. So ఇక్కడ పాయింట్ ఏంటంటే, మీరు చెప్తున్నట్టుగా ఈ యొక్క money వల్ల సమస్యలు వస్తాయి, money వల్ల ఇబ్బందులు వస్తాయి. It can place అనమాట, దాని it can place depending upon how you play, దాన్ని ఎలా మీరు ఆడుతున్నారు. అంటే money అనేది సింపుల్గా చెప్పాలంటే ఇట్స్ ఒక అగ్గిపెట్టెలాగాను లేక ఒక కత్తిలాగాను, అదొక టూల్. ఆ టూల్ లోపల ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ పెన్ ఉంది, ఈ పెన్ను కూడా మనం రాయటానికి వాడే ఒక టూల్. ఈ పెన్నుతోటి నేను అద్భుతంగా ఒక మంచి మెసేజ్ రాసి దానివల్ల నేను ప్రపంచం మొత్తం కీర్తి ప్రతిష్టలు పొందవచ్చు, పెన్ను పుస్తకం కానీ ఏదైనా మెసేజ్ కానీ రాసి. అదే పెన్నుతోటి నేను సూసైడ్ నోట్ కూడా రాసుకోవచ్చు, లేదా ఇదే పెన్నుతోటి నేను నానా బూతులు రాసి జీవితాంతం జైల్లో ఉండే పరిస్థితి తెచ్చుకోవచ్చు. సో ఏ సందర్భంలోనైనా సరే ఈ పెన్ను is ఏమంటారు దాన్ని, నిమిత్త మాత్రం. పెన్ను నిమిత్త మాత్రమైంది, దీన్ని వాడే వాడికి ఉండాలి విఘ్నత, దీనికి ఏముండదు.
నువ్వు ఎలా చెప్తే అలా చేసి.
ఎలా చెప్తారు అది ఇది మన చేతిలో మనం వాడకాన్ని బట్టి. అలా ఈ పెన్ ఎట్లయితే ఒక పరికరం అయ్యింది, దానికి సొంతంగా ఏమీ లేదు, దాన్ని ఏం చేయలేదు. ఇప్పుడు నేను ఒక సింపుల్గా చెప్పాలంటే ఏ ముఖ్యమంత్రికో ఏ పోలీస్ కమిషనర్కో బండ బూతులు తిడితే నేను ఈ పెన్తో లెటర్ రాస్తాను, వాడు తీసుకెళ్ళి లోపల కొల్లో పొడుస్తాడు. పొడిచిన తర్వాత because of pen అని చెప్పి నేను అంటే ఎట్లుంటుంది, ఈ పెన్ను పాపిష్టిది కాబట్టి ఈ పెన్ను వల్ల నేను నా జీవితం ఇలా తయారైంది, ఈ పెన్ను పాపిష్టిది లేదు, ఈ పెన్ను దుర్మార్గమైంది కాబట్టి ఈ పెన్ను వల్ల నేను నాశనం అయ్యా అని నేను దీన్ని అంటే ఎట్లా ఉంటుంది?
లేదు నేను నా రిలేటివ్కే నేను ఒక లెటర్ రాసి ఆ లెటర్ వల్ల వాడికి నాకు రిలేషన్ డిస్టర్బ్ అయితే ఈ పెన్ను నా రిలేషన్స్ డిస్టర్బ్ చేసింది
అంటే రాసిన నీ తప్పు కాదు.
అంటే ఎలా ఉంటుంది అంటే I'm just trying to draw your attention అంటూ సర్టన్ యాంగిల్. ఓకే, అలాగే నేను దీంతో ఏమంటారు దాన్ని, దీంతో మంచి ఒక మెసేజ్ రాసి దీనివల్ల నేను బాగా పేరు ప్రఖ్యాతులు పొంది డబ్బు ప్రతిష్టలు పొందిన తర్వాత నాదేం లేదండి పెన్ను వల్లే, it all did by pen అనం, రైట్? అంటే ఇప్పుడు ఈ పెన్నుని నేను బ్లేమ్ చేయడం ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో జస్ట్ ఇమాజిన్. ఇది ఎలాగైతే నిర్జీవమైందో మన జేబులో డబ్బు కూడా నిర్జీవమైంది. It's an energy, but the money currencies వస్తువు అది. అంటే ఈ పెన్ను ఏ విధంగా అయితే మనిషి సౌకర్యార్థం కనిపెట్టాడో డబ్బును కూడా తన సౌకర్యార్థం కనిపెట్టాడు. అలా సౌకర్యార్థం కనిపెట్టిన వస్తువు మనిషి చెప్పినట్టు ఉంటుంది. మనిషి ఎక్కడ పెడితే అక్కడ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ 1,00,000 రూపాయలు అలా పెట్టానుకోండి, 50,000 కట్టట్లు పెట్టానుకోండి, ఎక్కడ పోతుంది? ఎక్కడే పోతుంది. మళ్ళీ ఇంకో మనిషి వచ్చి పక్కకి తీస్తే కానీ అది కదలలేదు. అంటే ఒక సెంటీమీటర్ కూడా కదలగలిగే శక్తి లేదు ఆ డబ్బు. కానీ ఆ డబ్బును పట్టుకుని రిలేషన్స్ విడగొడుతుంది, బంధుమిత్రులు విడగొడుతుంది, మంచితనాన్ని చంపేస్తుంది, ఇంకేంటి పాపిష్టి పనులు చేపిస్తుంది, నానా అది చేస్తుంది, ఇది చేస్తుంది, అది చేస్తుంది, ఇది అంటే అన్ని రకాల బ్లేమ్స్ money మీద పెడతారు. ఎందుకంటే money రిటర్న్ తిరిగి నేను ఆ పని చేయలేదని చెప్పలేదు కాబట్టి, దానికి నోరు లేదు కాబట్టి దాన్ని బ్లేమ్ చేస్తారు. So this happens everywhere. అది నేననేది ఏంటంటే ఈ పెన్ను ఒక పరికరం అయినప్పుడు దీనివల్ల నా జీవితం నాశనం అయింది అంటాం ఎలా హాస్యాస్పదమో, ఆ money కూడా ఒక పరికరం అయినప్పుడు దానివల్ల నా జీవితం నాశనం అయిందని కానీ, దానివల్ల నా రిలేషన్ డిస్టర్బ్ అయిందని కానీ, దానివల్ల నేను ఇంకోటి నాకు అన్యాయం చేసాడని కానీ అంటాం అంతే హాస్యాస్పదం. సో మనీని అనవసరంగా మనం బ్లేమ్ చేస్తాం. అక్కడ ఆ సమస్య మనం తెచ్చుకున్నది. ఇప్పుడు పెన్ను వల్ల వచ్చిన సమస్య, నేను పెన్ను వాడటం వల్ల వచ్చిన సమస్య పెన్ను తెచ్చింది కాదు, దాన్ని వాడే విధానంలో వాడటం నాకు తెలియక నేను తెచ్చుకున్న సమస్య. అలా డబ్బు వల్ల సమస్యలు వస్తున్నాయి అంటే మీనింగ్ ఏంటంటే డబ్బు వాడటం తెలియక, డబ్బుని మేనేజ్ చేయటం తెలియక, డబ్బుని ఎలా హ్యాండిల్ చేయాలో తెలియక మనిషి తెచ్చుకుంటున్న సమస్యలు. అయితే ఈ money టాక్స్ అనే సిరీస్ దాని గురించే కాబట్టి ఆడియన్స్ దీన్ని కంటిన్యూస్గా చూస్తూ ఉంటే మనం డిఫరెంట్ డిఫరెంట్ ఫేసెట్స్, అంటే ఒక మనీలో ఇన్ని రకాల కోణాలు ఉంటాయా అని ఆశ్చర్యపోయే విధంగా ఈ సిరీస్ మొత్తం నడుస్తుంది. సో ఈ పరంగా మీకు మన ఆడియన్స్ కూడా చెప్పేది ఏంటంటే దీంతో ఈ సిరీస్తో కనెక్టెడ్ అయి ఉండండి. అసలు మనీలో ఇన్ని డైమెన్షన్స్ ఉంటాయి, ఇన్ని రకాలు ఉంటాయని మీరు ఆశ్చర్యపోతారు అన్నమాట.
Okay,
That way the series is going to happen.
sir, thank you so much sir. మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు. మాకు తెలియని విషయాలు కూడా ఎంతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much. Thanks for coming.
Thank you.